Welcome to awesome creators. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము పన్నెండవ పాసురంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ పన్నెండు రోజులు కూడా అమ్మవారి పాసురాలతో మనం ధన్యులం అయిపోయామండి. మరి పన్నెండవ పాసురం మాధవి గారిని అడిగి తెలుసుకుందామా? నమస్కారం అండి.
నమస్తే అండి. గోపికానాం కుచద్వంద్వో కుంకుమాంక్షితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
మరి ఈరోజు పన్నెండవ పాసురం గురించి మాకు వివరిస్తారు.
ఈ పన్నెండవ పాసురంలో ఆండాళ్ తల్లి మరొక ముఖ్యమైనటువంటి గోపికని మేల్కొల్పుతుంది. ఆమె ఎవరంటే స్వామికి ఇష్టసఖుడు. ఆ గోపిక యొక్క అన్నదమ్ముడు స్వామికి ఇష్టసఖుడు అనమాట.
ఓకే,
ఎప్పుడు కూడా ముప్పూటల అన్ని పనులు వదిలేసి స్వామితో కూడానే తిరుగుతూ ఉండే అటువంటి ఒక ఆ ఒక గోపబాలుడి యొక్క చెల్లెల్ని ఇవాళ ఆ స్వామికి స్నేహితుడు.
స్నేహితుడు అనుకోవచ్చు. స్వామి స్నేహితుడు.
అటువంటి గోపబాలుడి యొక్క చెల్లెల్ని ఇవాళ అమ్మవారు నిద్రలేపుతోంది. ఈ పాసురం వినిన తర్వాత అమ్మవారు ఏం చెప్పిందో ఈ పాసురంలో మనం తెలుసుకుందాం.
తప్పకుండా అండి.
పాల్చేపు వచ్చి అంబాయటంచరచి తమ బుజ్జి దూడల తలచిన మాత్ర పొదుగుల ధారల పొంపిరివోవ తడిపి వీడెల్ల చిత్తడి చేయు మహిషజాలమ్ము గలవాని శ్రీలొప్పువాని చెల్లెలౌదువుగదే చెలియరో నీవు తొలి సంజమంచు బిందువులలోన దోగి చెలులు నీ ఇంటి ముంగిలిలోన వేచి కనుకెంపు గదుర లంకాధిపు సర్వనాశమ్మునర్చిన నయశాలి విశ్వమోహను కీర్తించి ముదమున పాడ వావిప్ప విధి ఏమి పంతమోయమ్మ శయ్యను వీడవే సారసనయన ఇంతటి నిద్రయే ఎరుగరోయమ్మ ఇందరమిటు చేరిట్లు ప్రార్థింప ఎంతటి దానవో ఎరిగిలెల్లరును ఇకనైన లేవమ్మ ఇందీవరాక్షి తలుపులు తెరవవే కలహంసగమన అరుదించి మము చేరుమమ్మ గోపెమ్మ మననోము జగతికి మంగళప్రదము అరుదించి మము చేరుమమ్మ గోపెమ్మ మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావం వివరిస్తారా?
దీని భావం ఏంటంటే అమ్మవారు ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తోంది. ఈ గోపిక ఎవరని చెప్పుకున్నాం మనం?
ఆ స్వామి యొక్క స్నేహితుడు గోపి
ఆ స్వామికి స్నేహితుడైనటువంటి అతని ఆ అతని చెల్లెలు ఈ గోపెమ్మ.
చెల్లెలు
కాబట్టి ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఎలా ఉందంటే వీళ్ళందరూ వచ్చి ఆండాళ్ తల్లి మిగతా ఇష్ట సఖులు అందరూ కూడా వచ్చి ఈమె నిద్ర లేపడానికి వాకిటికి వచ్చేసరికి ఎలా ఉందంటే వాళ్ళ ఇల్లంతా ఆవు పాలతో నిండిపోయినదట. అంటే మనం చెప్పుకున్నాం కదా, వీళ్ళన్న ఏం చేస్తుంటాడు, స్వామితో కూడానే తిరుగుతూ ఉంటాడు.
తిరుగుతూ ఉంటాడు.
ఆ స్వామి ధ్యాస తప్ప అతనికి ఇంకొక ధ్యాస లేదు. ఆవులకు ఆవులకు పాలు మనం పితకాలంటే ముందు దూడలను వదలాలి.
అవును.
ఆ దూడలను వదలడం, ఇతను ఎప్పుడైతే స్వామి సేవ కోసం వెంటనే అతనితో కూడా తిరుగుతూ ఉన్నాడో ఈ దూడలను ఇప్పి పాలు తీసే వాళ్ళే లేరు అక్కడ.
లేదు.
లేకపోయేసరికి ఆ ఆవుల యొక్క పొదుగు భారం అయిపోయి ఆ దూడలే వచ్చి పాలు తాగుతూ ఉంటే ఎప్పుడు ఎట్లయితే స్రవిస్తాయో అనుకోని ఆవులు అలా అనుకుంటూ ఆ ధారలుగా విపరీతమైనటువంటి పాల ధారలను ఇల్లంతా స్రవించేస్తున్నాయట.
శ్రవించు.
ఆ ధారలతో కూడా ఇల్లంతా తడిసిపోయి బురదమయం అయిపోయినదట. అంటే పాల ధారలు ఆ విధంగా ఇల్లు మొత్తం నిండిపోయినదట. వీళ్ళు వచ్చేసరికి అబ్బా ఎక్కడ మనం అడుగేస్తే జారి పడిపోతామో అని ఒక తట్టు చూస్తే పైన మంచు కురుస్తోందట. అంటే మన మార్గశిర మాసం అంతా మంచు అని చెప్పుకున్నాం కదా, ఒక తట్టు ఆ మంచు ధారలు, ఇట చూస్తే ఈ పాల ధారలు, వీటిలతో కూడా ఇల్లు నిండిపోయి పైన వాళ్ళేమో మంచుతో తడుస్తున్నారు, ఇక్కడేమో పాలధారలతో ఇల్లు బురదమయం అయిపోయినది.
అవును. పాలధారలు
ఎక్కడ జారి పడిపోతారేమో అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళంతా ఆ గోపెమ్మ యొక్క ఇంటిని పట్టుకొని ఆసరాగా పైకప్పును పట్టుకొని ఆసరాతో నిలబడుకున్నారట. ఎక్కడ కాలు కదిపితే ఎక్కడ పడిపోతామో అనేటటువంటి భయంతో ఆమె నిద్రలేపి, ఏమిటమ్మా ఇల్లంతా ఈ విధంగా నీకు విన్నా కూడా నీకు కనీసం చలించడం లేదా, నువ్వు ఏమైపోయినది, నీ నిద్ర ముద్దు నిద్ర ఏంది అంటే మన మామూలుగా కూడా పెద్దవాళ్ళు కూడా అరుస్తుంటారు, ఏంది ఇల్లంతా గందరగోళం చేసేస్తున్నా కూడా నీకేం పట్టినట్లేదా అని అరుస్తుంటారు.
పట్టినట్లేదు.
అలాగా ఆండాళ్ తల్లి ఆ గోపికను అడుగుతుంది, ఏమిటి ఇల్లు ఈ విధంగా ఉన్నా కూడా నీకేం పట్టనట్టుగా ముద్దు నిద్రపోతున్నావు ఏమిటి తల్లి, లేచి రావమ్మా, కనీసం నువ్వు ఆ పనన్నా చెయ్యాలి కదా లేచి, అందుకని లేచి రావమ్మా అని పిలుస్తుంది ఇక్కడ.
అవును.
ఇంకొకటి ఏమిటంటే ఆ మనం ఇంతకు ముందు పాసురాల్లో కృష్ణుల యొక్క గోపికలు ఇక్కడ ఇద్దరు శాఖల్లాగా ఉన్నారు. అంటే కొంతమంది గోపికలు కృష్ణ భక్తులైతే కొంతమంది రాముల వారి భక్తులు. కాబట్టి ఇప్పటి వరకు మేము కృష్ణుడి యొక్క నామాలను స్తుతించింది ఆ తల్లి. స్తుతించినా కూడా నీకేం పట్టనట్లుగా నువ్వు సమాధానమే చెప్పట్లేదు ఎవరు. కాబట్టి రాముని యొక్క కీర్తనను వర్ణిస్తున్నది ఇక్కడ. ఇక్కడ రాముల వారి కీర్తనను వర్ణిస్తూ రావణాసురుడు దశకంఠుడైనటువంటి సీతమ్మను అపహరించినటువంటి రావణాసురుణ్ణి కూడా సంహరించిన సంహరించినటువంటి స్వామి యొక్క నామాలను కీర్తిస్తూ ఉన్నా కూడా నువ్వు ఏమమ్మా తరలి రావటం లేదు.
ఇంకా లేదు.
ఆ దశకంఠుడిని ఇక్కడ రామావతారంలో ఇందాక మనం చెప్పుకున్నాం ముందటి పాసురంలో కుంభకర్ణుడిని సంహరించాడని, వాళ్ళు జయ విజయులు అని చెప్పుకున్నాం.
ఉమ్. కుంభకర్ణుని సంహరించారు. అవును అవును
ఇక్కడ రావణాసురుణ్ణి కూడా సంహరించిందను సంహరించాడు స్వామి.
అవును.
అటువంటి స్వామి నామాలను కీర్తిస్తున్నా కూడా నీకు ఇష్టమైనటువంటి శ్రీరాముని యొక్క వర్ణన చేస్తున్నాము, ఇక్కడ మేము గానాన్ని పాడుతున్నాము, నువ్వు ఎందుకు ఇంకా లేయటం లేదు, లేచి రావమ్మా, మనం వేళకి మన మార్గశిర మాసం వ్రతానికి వేళయింది, లేచి రావమ్మా అంటూ ఆ గోపికను నిద్రలేపుతోంది అమ్మవారు. అలా ఆ వ్రతాన్ని వాళ్ళ చేత చేయించడానికి అమ్మవారు చాలా రకాలుగా శ్రమిస్తోంది ఇక్కడ. అంటే మనం దాన్ని చూసి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత కష్టమైనా కూడా మనం అనుకున్న పనిని వదలకూడదు.
ఉమ్. పని వదలకూడదు,
దాన్ని మనం మంచి కోసం చేసేటటువంటి పని మనకు పూర్తిగా సఫలీకృతం కావాలి అంటే ఇటువంటి ఆటంకాలన్నీ కూడా ఎదుర్కొంటూ అందరినీ ఒక చోట చేర్చి కష్టమైనా సరే దాన్ని మనం సాధించాలనేటటువంటి ఒక నీతిని కూడా మనకి ఇక్కడ అమ్మవారు బోధిస్తుంది.
సాధించాలి. చాలా చక్కగా వివరించారండి మాధవ్ గారు. కొన్నాం మరొక పాసురంలో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.
ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.